ఆమె బతుకు ఆమె బతుకుతుంది. ఇప్పుడు ఈయనను ఆదుకుంటానికి ఎవరు లేరు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమన్నా ఆదుకుంటోళ్ళు ఉంటే ఆదుకొనగలగరని మనవి.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని రొయ్యలపల్లి గ్రామానికి చెందిన దాగామ శ్రీశైలం ఆల్గామ గ్రామ సమీపంలో ప్రాణహిత నదిలో స్నానానికి వెళ్లి ఈత రాక దురదృష్టవశాత్తు నీటిలో గల్లంతై మృతి చెందాడు. ఘటన సమాచారం అందుకున్న కోటపల్లి ఎస్ఐ రాజేందర్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని రెస్క్యూ బృందంతో కలిసి స్వయంగా బోటులో సహాయక చర్యల్లో పాల్గొన్నారు. గ్రామస్తుల సమాచారం మేరకు శ్రీశైలం రాజకీయాల్లో చురుకుగా పాల్గొని అనతి కాలంలోనే నాయకుడిగా ఎదిగాడని, గ్రామ ప్రజలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడా అందించాడని, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీగా పోటీ చేయడానికి నామినేషన్ పత్రాలు సైతం సిద్ధం చేసుకున్నాడని గ్రామస్తులు తెలిపారు. ఇరవై ఐదేళ్ల వయస్సులో కాంగ్రెస్ పార్టీలో మంచి యువ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న శ్రీశైలం అకాల మరణం చాలా బాధాకరమని పలువురు కంటతడి పెట్టారు. చేతికి అంది వచ్చిన కొడుకు మృతి చెందడంతో ఏ దిక్కు లేని వృద్ధ తల్లి మున్ముందు తన పోషణ ఎలా కొనసాగించాలని విలపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రి వివేక్ తనకు అండగా ఉండి ఆదుకోవాలని కోరుతోంది. ఇదిలా ఉండగా మరోవైపు మృతుడి అక్క తన తమ్ముడి రాజకీయ ఎదుగుల ఎదుగుదల ఓర్వలేక తన వెంట ఉన్న కొంతమంది నదిలో తోసి చంపారని ఆరోపిస్తోంది. తమ్ముడి మరణంతో తన తల్లి పోషణ చూసేవారు ఎవరూ లేరని స్నేహితులు, సహచరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రి తన తల్లికి అండగా ఉండి ఆదుకోవాలని కోరుతోంది.
హలో, దొరికిందా? బాడీ దొరికిందా?
రొయ్యలపల్లె గ్రామము, మా గ్రామానికి చెందిన యువకుడు దాగామ శ్రీశైలం రామాయణం గురించి తానం చేయడానికి అని పోయి ఈత రాక అటే గంగ తానం పోయి ఈత రాక అటే పోయిండు.
గంగ స్నానం పోయి
ఎవరు ఇక రాకనో వచ్చో ఎవరు అందలే, అందకుండా అటే పోయిండు. ఇక వాళ్ళ అవ్వ ఒక్కతే, వాళ్ళ తల్లిదండ్రులు లేరు. వాళ్ళ అవ్వని ఆదుకుంటోళ్ళు కూడా ఎవరు లేరు.
పార్టీ విషయంలో
పార్టీ విషయంలో కానీ రాజకీయ విషయంలో కానీ ఎవరన్నా రాజకీయ నాయకులు వాళ్ళ తల్లి తల్లికి ఎవరు ఆదుకునే దిక్కు లేదు.
సహాయం చేయాలని
ఎదిగిన కొడుకు పోయిండు కాబట్టి ఎవరన్నా ఆదుకునేటోళ్ళు ఉంటే ఎంతో కొంత సాయం చేయాలని
సాంఘిక
కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు వాళ్ళ తల్లికి దాగామ శ్రీశైలము వాళ్ళ తల్లిని ఆదుకునేటోడు చనిపోయిండు కాబట్టి వాళ్ళ తల్లికి ఎవరు దిక్కులేరు. వాళ్ళకు రాజకీయ నాయకులు కాంగ్రెస్ నాయక్ కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకుడు నాయ నాయకుడు కూడా ఆయన ఇప్పుడు కూడా ఎంపీటీసీకి ఫోన్ చేద్దాం ఫోన్ చేస్తానని కా కాగితాలు కూడా రెడీ చేసిండు. ఆయన ఇప్పుడు బతికుంటే ఏదన్నా ఎంపీటీసీకో సర్పంచ్కో పోటీ చేసి ఉంటాడు. ఆయన తల్లిదండ్రికి తల్లి తండ్రి అంటే లేడు, తల్లి ఉన్నది కానీ ఆమెను ఆదుకుంటానికి ఎవరు దిక్కు లేదు. వాళ్ళకు ఒక అక్క ఉంటే అక్క దారి అక్కకైంది, పిల్లగాని లైన్లో ఆమె బతుకు ఆమె బతుకుతుంది. ఇప్పుడు ఈయనను ఆదుకుంటానికి ఎవరు లేరు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమన్నా ఆదుకుంటోళ్ళు ఉంటే ఆదుకొనగలగరని మనవి.
రొయ్యలపల్లె గ్రామానికి చెందిన దాగామ శ్రీశైలం. ఆ తల్లికి అండ లేదు, ఎవరు లేరు. ఏటిలో పడి, ప్రాణహిత నదిలో పడి నిన్న పడ్డాడు. నిన్న పడి పది గంటలకు పడ్డాడు. ఇవాళ ఇంతకుముందు దొరికిండు, అక్కడ అర్జున్ గుట్ట కాడ దొరికిండు. ఆ తల్లికి భర్త లేడు, కొడుకే అండగా ఉండే. కొడుకుని కూడా దేవుడు తీసుకెళ్ళిండు. ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ గవర్నమెంటు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు సాయం చేయాలి అని కోరుతున్నాం.
ఐదు గంటలకు లేపిండ్రు ఫోన్ చేసి. లేపినాక సోమారు లే లేచి మర్ర వండుకున్నాడు. వండుకున్న తర్వాత ఫోన్ల మీద ఫోన్లు వత్తంటే లేచిండు, ఏప చెట్టు కాడికి పోయిండు. ఏప చెట్టు కాడ వాళ్ళు గంగతనం పోయి పటాభిషేకం కడదాం అనుకున్నారు. ఆడికెళ్ళి ఇళ్ళల్లోకి వచ్చిండ్రు, ఆడ మాట్లాడుకున్నారు, పంతుల దగ్గరికి పోయిండ్రు, పంతుల్ని తీసుకున్నారు. అందరూ అందరూ తీసుకొని బండి పట్టుకొని గంగకు పోయిండ్రు. గంగకు పోయినాక నా తమ్ముడిని వాళ్ళకి వెళ్ళి అందరు తానాలు చేసి ఒడ్డుకు వచ్చినాక నా నా తమ్ముడిని కథం ఒక్కడు వాళ్ళందరూ అనుకొని నా తమ్ముడిని ఒక్కడు వాడు తీసుకొని పొమ్మని అక్కడ దొబ్బి రమ్మని అవదాలు నా తమ్ముడిని అక్కడ పోయి ఆడ దొబ్బొచ్చిండు. వీళ్ళందరూ అనుకున్న పని ఇది. ఎంపీటీసీకి నిలబడతానని ఎదుగుతుంటంటే నా తమ్ముడిని ఇట్లా చేసి గంగకు తీసుకుపోయి ఈ కచ్చ కట్టి వీళ్ళందరూ ఆ పని చేసి ఒక్కటే వీళ్ళందరూ ఒక్కడు చేసి నా తమ్ముడిని అక్కడ గంగలో దొబ్బొచ్చిండ్రు.
ఆడేమో
నాకు పోలీసు వాళ్ళు, మా కులపోళ్ళు, వీళ్ళందరూ మాకు కొంచెం న్యాయం చేయాలనే అని మేము కోరుతున్నాము. నాకు అవసరే లేకపోయా అయ్యా. ప్రభుత్వం అధికారులు అందరూ దయచేసి మాకేమైనా న్యాయం చేసేటట్టు చూడండి. పోలీసు వాళ్ళు, పెద్దలు, చిన్నలు అందరూ ఆయనకి ఎక్కడెక్కడ వాళ్ళు అందరు తెలిసిన వాళ్ళు మా తమ్ముని కొంచెం సాయం చేయండి.
నాకు దూరం అయిండు, నా భర్త లేడు, నేను ఒక్కదాన్ని సారు. నాకెవలేం న్యాయం చేస్తలో అయ్యా, నాకే అధికారులు కారా నాకు చేస్తలో అయ్యా.
ఎమ్మెల్యే సారు
ఎమ్మెల్యే సారు నాకేమి చేస్తాడు అయ్యా,
నన్ను ఆదుకోవాలి.
నన్ను ఆదుకోవాలి.
నా కొడుకు కోసం నాకు న్యాయం జరిగేటట్టు చూడాలి.
నా కొడుకు కొరకు నాకు న్యాయం జరిగేటట్టు చూడండి అయ్యా.
చాలమ్మ.